Hi friends, welcome to my YouTube channel S R Maths Logics. ఈరోజు అన్ని న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి ఎడ్యుకేషనల్ అప్డేట్స్ గురించి ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్గా సింగరేణిలో ఖాళీల భర్తీ అంటూ న్యూస్ రావడం జరిగింది. కొత్త మైన్స్ తవ్వకాలు, అభివృద్ధి, సంక్షేమ ప్రాధాన్యత, ఏడు వందల టన్నుల బొగ్గు ఉత్పత్తి లక్ష్యం. సింగరేణి సీఎండీగా బాధ్యతలు స్వీకరించిన ఎన్ బలరాం. రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో సింగరేణి సింగరేణి దేశంలోనే అగ్రగామిగా నిలిపేందుకు నిరంతరం కృషి చేయాలన్నట్లు సింగరేణి సీఎండీ ఎన్ బలరాం చెప్పారు. కొత్త గనుల తవ్వకాలు, కార్మికుల సంక్షేమం, ఉపాధి దృష్టి సాధించినట్లు ఆయన చెప్పారు. తమపై ఎంతో నమ్మకంతో రాష్ట్ర ప్రభుత్వం అప్పగించిన బాధ్యతలను క్రమశిక్షణ, అంకితభావంతో పూర్తి చేస్తామని నమ్మకంతో నమ్మకం తనలో ఉందన్నారు. హైదరాబాద్లోని సింగరేణి భవన్లోని సీఎండీగా బలరాం బాధ్యతలు చేపట్టారు. తెలంగాణ కొంగు బంగారమైన సింగరేణి మరింత అభివృద్ధి చేయడమే తన లక్ష్యమన్నారు. తనను సీఎండీగా నియమించినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి, ఇంధన శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క ఆదేశం మేరకు సింగరేణి సంస్థ సంస్థను అన్ని రంగాల్లో అగ్రగామి సంస్థగా నిలపడానికి కృషి చేయనున్నట్లు చెప్పారు. కొత్త గనుల కొత్త గనులు ప్రారంభించుకోవడంతో పాటు థర్మల్, సోలార్ విద్యుత్లను మరింత విస్తరింపచేయనున్నట్లు తెలిపారు. థర్మల్ విద్యుత్ కేంద్రాలన్నిటికీ గరిష్ట విద్యుత్ వినియోగం ఉన్న సమయంలో కూడా ఏమాత్రం బొగ్గు కొరత లేకుండా సరఫరా చేయడానికి సంస్థ సిద్ధంగా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దిశ నిర్దేశం మేరకు కార్మిక సంక్షేమానికి పెద్దపీట వేయనున్నట్లు చెప్పారు. సింగరేణి సంస్థని అభివృద్ధితో పాటు సమీప గ్రామాల అభివృద్ధి కూడా ప్రాధాన్యత గల అంశంగా పరిగణిస్తూ సామాజిక బాధ్యతల కార్యక్రమాలను విస్తృతపరచనున్నట్లు పేర్కొన్నారు. సింగరేణి సంస్థలో ప్రస్తుతం ఉన్న ఖాళీలను భర్తీ చేయనున్నట్లు ప్రకటించారు. సింగరేణి ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో నిర్దేశించుకున్న ఏడు వందల లక్షల టన్నుల ఉత్పత్తిని సాధించాలంటే ఉత్పాదకతను పెంచుకోవాల్సిన ఆవశ్యకత ఉందన్నారు. ఫలితాలు సాధించేందుకు అధికారులు, ఉద్యోగులు, కార్మిక సంఘాలు, నాయకులు యాజమాన్యానికి సహకరించాలని కోరారు. ఇదిలా ఉండగా కార్మికులు, అధికారులతో కలిసి ముందుకు వెళ్లే బలరాం సింగరేణిలో మంచి పేరుండడంతో అభినందనలు వెల్లువెత్తుతాయి. సింగరేణి మాజీ director finance personnel Pavithran Kumar, I R S Uttar Pradesh cadre Srinivas, central coal field chairman సింగరేణి అధికారుల సంఘం ప్రధాన కార్యదర్శి ఎన్వి రాజశేఖర్ రావు గారు, సింగరేణి అధికారులు, ఉద్యోగులు అభినందనలు తెలిపారు. నెక్స్ట్ అప్డేట్ కనుక చూస్తే TSPSC ప్రక్షాళన షురు. ఇప్పటికే కేరళ విధానం పరిశీలన, రేపు ఢిల్లీకి మరో టీం. TSPSC ప్రక్షాళన ప్రక్రియ మొదలైంది. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో ఇతర రాష్ట్రాల్లోని రిక్రూట్మెంట్ బోర్డును పరిశీ పనితీరును పరిశీలించేందుకు సర్కారు రెండు బృందాలను నియమించింది. కమిషన్ సెక్రటరీ సెక్రటరీ అనితా రామచంద్రన్ నేతృత్వంలోని ఓ టీం ఇటీవల కేరళ సర్వీస్ కమిషన్ను సందర్శించింది. సిఎస్ శాంతికుమారి రిపోర్టు ఇచ్చినట్టు తెలిపింది. కాగా ఈ నెల ఐదున సీనియర్ ఐఏఎస్ అధికారి వాణిప్రసాద్ నేతృత్వంలో మరో టీం ఢిల్లీలోని యూపీఎస్సీ ఆఫీస్ను సందర్శించనుంది. సిబ్బంది పనితీరు, కాన్ఫిడెన్షియల్ వర్క్ ఎలా ఉందనే విషయా విషయాలు తెలుసుకోనుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you, thank you everyone.